నిన్న ఆడించడమేంటి?
ఏముంది, నా ఇంట్లో నన్ను ప్రశాంతంగా ఉండనివ్వటం లేదు.
సరే, వాడికి మొహమాటం నీకు మొహమాటం, నాకేంటి? నేనెళ్ళి మాట్లాడుతానుండు.
యారక్కనేదు అచ్చ మా కృతి కర్బంద మాదిరుండారు.
అక్క, నేను నీకు అక్కలా కనిపిస్తున్నానా?
నాకంటే కొంచెం పెద్దదానిలో ఉన్నావు. ఓ రెండు సంవత్సరాలు పెద్దుంటావు అంతే.
మరీ అంత చిన్నదానిలా కనిపిస్తున్నానా?
నా బుర్ర బద్దలైపోతుంది. ఇది కలా నిజమా?
కలలాంటి నిజం.
వద్దు, ప్రవచనాలొద్దు, నిజం చెప్పండి. మారిపోయినారా, మతిపోయినాదా?
మారడానికి నేనేమన్నా చేతగాందాన్ననుకున్నావా? జగదీశ్వరి చచ్చేదాకా మారదు.
మరి ఇదంతా ఏంటమ్మా?
బలిచ్చే ముందు మేక తల నిమురుతాం. అది ప్రేమతో కాదు, ఆ తల తెగే వరకు నన్నెవ్వరూ ఏమీ చెయ్యరని నమ్మించడానికి. ఇది అంతే. మినిస్టర్ నన్ను కోరిక కోరాడు. ప్రతిఫలంగా నన్ను బయటకు తెచ్చి నా కూతుర్ని ఎమ్మెల్యేం చేస్తా అన్నాడు.
ఏటి కోరినారమ్మా?
దాని చావు. రెండు రోజుల్లో జైల్లో మినిస్టర్ ప్రోగ్రాం ఉంది. ఆ రోజు తన కోరిక తీర్చాలి అంటే ఇది నన్ను నమ్మాలి. ఎంతగా అంటే అది నా చేతిలో చచ్చేంతగా.
ఎవరికైనా తెలిస్తే?
నువ్వు చెబుతావా? అది నా చేతిలో చచ్చేంత వరకు ఎవ్వరికీ ఏమీ తెలియకూడదు. తెలిసిందా దానికి తోడుగా నిన్ను కూడా పైకి పంపించేస్తాను. అరే రే, ఇదిగో పట్టుకో, మంచినీళ్ళు తాగమ్మా, తాగు,
చాలు.
ఇంకొంచెం తాగు.
ఏందన్నా ఆగినావే?
బ్రిడ్జి కాంట్రాక్టు సరిగ్గా చేసినా కనీసం ఒక ఇరవై ఐదు కోట్లు మిగులుతాది నాకు. కాకపోతే ఆ మినిస్టర్ మాణిక్య వరప్రసాద్ గాడు సంతకం పెట్టాలా?
ఎల్లు అడుగన్నా, కాదనడుగా.
కాదనడ్రా, కాకపోతే ఆ కాంట్రాక్ట్ మనకి రానివ్వడు.
అదేంది?
అదే కదా రాజకీయం అంటే. కడుపులో కసి కళ్ళల్లో కనపడినీయరు. చూద్దాం చూద్దాం అంటారు కానీ ఏమీ చేయరు.
మాజీ ఎమ్మెల్యేగా నీ గౌరవం నీకుంటాది కదన్నా.
పోయినసారి ఎలక్షన్లో వాడి క్యాండిడేట్ నేను సపోర్ట్ చేయలేదుగా, ఆ కోపం వాడికి ఉన్నట్టుండాది.
ఉందో లేదో ఒకసారి అడిగితే తెలుస్తుంది కదన్నా.
ఆడి దగ్గరికి పోవాలంటే తల కొట్టేసినట్టుండాదిరా. డబ్బా పరువా తేల్చుకోలేకపోతుండాను. చూడరా, పదవి లేకపోయేసరికి పార్టీ ఆఫీసు కూడా పనికి రాకుండా పోయినా. పదవి లేకపోయేసరికి పలకరించేవాడు కూడా లేడు.
ఈసారి సీట్ నీకే అన్నా.
ఇయ్యర్రా, ఆ మాణిక్యవరప్రసాద్ ఉండగా నాకు మాత్రం సీటు రాదు. జిల్లాలో పార్టీలో అంతా ఆడిదే హవా.
మరేం చెయ్యాలా
పార్టీ ఆఫీసులో క్యాంటీన్ ఖాళీగా ఉందంట, తీసుకొని క్యాంటీన్ పెట్టుకుందామా?
అన్నా?
ఈ తూరి ఎలక్షన్లో గెలవకపోతే చేయగలిగింది అదేరా.
సార్, ఆ ల్యాండ్ విషయం గురించి ఏం తేల్చలేదు
తేల్చేదే ఉందయ్యా. ల్యాండ్ అంటావు, ఎంత ఏందని మాట్లాడాక ఇంకేం తేల్చుకుంటాం?
సార్. అది మొత్తం కలిపితే ఐదు ఎకరాల పొలం సార్.
పేపర్స్ ఉన్నాయా?
లేవు సార్, చిన్న లిటికేషన్లో ఉంది.
అది లేకపోతే నా దగ్గరికి ఎందుకు వస్తారయ్యా? చేసినందుకు నాకేమిద్దామనుకుంటున్నారు?
థర్టీ పర్సెంట్ ఇస్తాను సార్.
ఏంటి, నన్ను కాదని ఆ ల్యాండ్ గజం కూడా అమ్మలేవు. ఆ విషయం నీకు తెలుసుగా.
తెలుసు సార్.
అప్పుడు పర్సంటేజ్ పెరగాల్సింది నాకు కదా. థర్టీ పర్సెంట్ నీకు, సెవెంటీ పర్సెంట్ నాకు. బేరాలుండవు. ఓకే అంటే మళ్ళీ వచ్చి కనిపించు.
డబ్బా పరువా ఏది ఇంపార్టెంటు?
సార్, చిన్న హెల్ప్ కావాలి సార్.
చిన్న చిన్న హెల్పులకి నా దాకా ఎందుకయ్యా?
చిన్నదంటే చిన్నది కాదు సార్. మొన్న మావాడు పార్టీ చేసుకుని వస్తుంటే కారుకు ఎవడో అడ్డుగా వస్తే అడ్డంగా గుద్దేశాడు.
ఓహో, ఆ కేసు మనోడిదేనా? న్యాయం చేయమని ఆ చనిపోయిన వాడి తాలూకా వాళ్ళు నా దగ్గరకు వచ్చారులే.
కొంచెం పెద్ద మనసు చేసుకుని మా వాడిని బయటపడేస్తే.
నీ ఆస్తి మొత్తం ఒక వంద కోట్లుంటుందా?
అంతెక్కడుంటుంది సార్, ఒక యాభై ఉంటుంది.
అదంతా మీవాడికేగా?
వాడికే సార్.
మరి అనుభవించడానికి మీవాడు ఉండాలి కదయ్యా. ఆ యాభైలో నాకు ఎంత ఇవ్వగలవు? ఆలోచించుకుని ఫోన్ చేసి అంకి చెప్పు. ఆ తర్వాత కేసు గురించి ఆలోచిద్దాం.
అన్నా, ఇంకేం ఆలోచించకన్నా, ఇరవై ఐదు కోట్లన్నా మంచి అవకాశం.
కత్తులతో తుపాకులతో ఆడుకునేటోణ్ణి ఏం చెయ్యాలో అదే ఆలోచిస్తాండా.
నమస్తే అండి.
నమస్తే. అయ్యయ్యో వద్దు, దాందేముందయ్యా.
నా ల్యాండ్ని కాపాడినందుకు మీకు
అయ్యయ్యో
సార్, మా అబ్బాయిని కాపాడండి సార్.
అయ్యయ్యో, మీరు పెద్దవారు. చూడండి, ఎప్పుడు ఏ ఆపద వచ్చినా
చూసినావా వాడి వైభోగం? వద్దన్నా పలకరించేవోళ్ళు, పొర్లి పొర్లి దండాలు పెట్టేవోళ్ళు, ఆడనేవోడు లేకపోతే ఆ వైభోగం నాదిరా.
నేనున్నాను మీకు, సరేనా? గవర్నమెంట్ పరంగా భూములకు సంబంధించి కానీ మరి విషయాలకు సంబంధించి కానీ మీకు ఎలాంటి సమస్య నా దగ్గర మీకు ఏ లోటు రాని.
ఏదో ఒకటి చెయ్యన్నా, గమ్మున నువ్విట్లా బాధపడతా ఉంటే చూడలేకపోతా ఉండా. చెయ్యాల్సిందేమీ లేదురా, అని మర్డర్ చేయటమే.
సరే,
ఆ దగ్గరలోనే ఎలక్షన్స్ ఉన్నాయి, ఈలోపే ఆణ్ణి లేపేయాలా. అన్నా, వాడేమీ మనలాగా పవర్ లేని మనిషి కాదు, మినిస్టరు. వాణ్ణి సంపటం అంత సులభం కాదు. సంపాలనుకున్న తర్వాత అది ఎంత కష్టమైనా సరే సంపాల్సిందే. ఇరవై నాలుగు గంటలు వాడి చుట్టూ సెక్యూరిటీ ఉంటదన్నా. సావు రాత ఆడి నుదుట్న రాసినాక అవకాశం అదే మన ఎత్తుకుంటా వత్తాది. కాస్త శ్రద్ధగా చూడండి, అవకాశం అదే కనిపిత్తాది. అన్నా, ఒక్క అవకాశం ఉంది. రెండు రోజుల్లో మహిళా దినోత్సవం. ఆ రోజు జైల్లో వీడి ప్రోగ్రాం ఏదో ఉంది. సెక్యూరిటీ ఉండదు, కానీ జైలు కదా. చూసినావా, చూడగానే అవకాశం ఎలా కనిపించినాదో. ఆడిని లేపేయడానికి అదబ్బా సరైన ప్లాను. లేడీస్ జైలు కదన్నా, అక్కడికి మనోళ్ళెవరు ఎల్లరు కదా.
పదం.
మహానుభావుడు.
సరే, మంచిది, వెళ్ళిరండి.
ఉంటాను సార్, నమస్కారం.
వెళ్ళొస్తాం సార్.
ఏం రాయుడు, బావున్నావా?
అన్నా నమస్కారం అన్నా.
నమస్తే నమస్తే. ఏంటి సంగతులు? పార్టీ ఆఫీస్ దగ్గర తిరుగుతున్నావు, పని మీద వచ్చావా?
పదవే లేనోడికి పనేముంటదన్నా, ఏదో అలవాటు పడిన పానం కాస్త ఈ గాలి పీల్చుకుందామని వస్తుంటా.
పదవి పోయినా మీసం దించలేదు.
తిరిగి పెదాలకి అడ్డొస్తున్నాయనే పైకి తిప్పినానన్నా.
ఆహా, సీటు కోసం ట్రై చేస్తున్నావటగా.
మీరుండగా నాకెట్టా వస్తుందన్నా? ఈరోజు పార్టీ అంటే మీరు, మీరంటే పార్టీ.
సరే, అర్థమైందిగా. కాస్త టచ్లో ఉండు. ఈసారి జడ్పీటీసీ అయినా నీకు చూద్దాం. ఆ, వస్తాను.
ఎమ్మెల్యేగా చేసిన నాకు జడ్పీటీసీ ఇస్తావా? పదవి పోగానే దించటానికి ఇది మీసం కాదురా, నా రోషం. రేయ్, ఇక నీకు బ్రతికే అర్హత లేదురా. స్పాట్ ఫిక్స్ చేసేసా. అక్కడికెవరిని పంపిస్తారన్నా? పంపిస్తా, సరైనోణ్ణే పంపిస్తా.
సెల్లో వేసి తాళమేయ్.
అలాగే మేడం.
హలో,
ఏ పోవే లోపలికి. ఏంటా చూపు, పో లోపలికి, పదా లోపలికి. ఏ ఎవడ్రా నువ్వు? ఏంటి వేషం? మాట్లాడవేంట్రా? ఏంటి వేషం? ఎవరు నువ్వు? మేడం! అబ్బా! అమ్మా! వదులు! అమ్మా!
రే వదలరా.
మేడం, వాడు వీడెవడో ఆడ విషయంలో.
వాడు కాదు, అది. వీడిక్కడికి రావడానికి కారణముంది. ఇక్కడేం జరగలేదు, నువ్వేం చూడలేదు. అందుకు నీ వాటా యాభై వేలు. అర్థమైందా? వెళ్ళు.
అలాగే మేడం.
బుద్ధుందా నీకు? అసలు ఎందుకొచ్చావో మర్చిపోయావా? నువ్వొచ్చింది సెంట్రిని చంపడానికి కాదు. నువ్విలాంటి పిచ్చి చేష్టలు చేస్తే లేని పని గొడవలవుతాయి. దానివల్ల ప్రాబ్లం నీకే కాదు, నిన్ను తీసుకొచ్చినందుకు నాకు కూడా. వచ్చిన పని పూర్తయ్యేంత వరకు నువ్వు మగాడివన్న విషయం మరొకరికి తెలియకూడదు, అర్థమైందా? నీ చేతుల్లో చావాల్సింది మినిస్టర్. అప్పటి వరకు కామ్గా ఉండు. కాదని పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే దొంగతనంగా లేడీస్ జైల్లోకి దూరావని ఎన్కౌంటర్ చేసి పడేస్తాను. నువ్వొచ్చావనడానికి రికార్డ్స్ కూడా లేవు. సో నిన్ను చంపినా రిస్క్ ఉండదు, గుర్తుంచుకో.
ఓయ్, నీకోసం సంజయ్ అని ఎవరో వచ్చారు.
ఇప్పుడు నేనొచ్చి ఆయనతో మాట్లాడేదేం లేదు.
తనతో మాట్లాడడం సరే, అతనితో పాటు చిన్న పాప ఎవరో వచ్చింది. అమ్మా అమ్మా అంటుంది. నీ కూతురా?
పాపొచ్చిందా?
అవును,
అయితే పదండి.
రా. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను తర్వాత వచ్చి తీసుకెళ్తాను.
మమ్మీ,
ఏమ్మా, బాగున్నావా?
ఇంటికి రాకుండా ఇక్కడ ఏం చేస్తున్నావు?
మమ్మీ తప్పు చేసిందమ్మా, అందుకే ఇక్కడుంచారు.
మరి ఇంటికి రానివ్వరా?
రానిస్తారు, కొంచెం టైం పడుతుంది.
నువ్విక్కడుండి నన్ను మర్చిపోయావు.
నిన్నెలా మర్చిపోతాన్రా?
మర్చిపోలేదా? అయితే ఈరోజు ఏంటో చెప్పు.
చూడు, ఈరోజు నా బర్త్డే అని కూడా గుర్తులేదు.
ఓ, బర్త్డే కదూ, సారీ అమ్మా, మర్చిపోయాను. Wish you many more happy returns of the day.
Thank you mummy.
పది కాలాల పాటు చల్లగా ఉండమ్మా. మీరలా ఎందుకున్నారో నాకు తెలుసు. పెళ్లి చేసుకుని పాపకి తల్లినివ్వాలని మీరనుకుంటే ఆ పెళ్లిని చెడగొట్టాను. ఇప్పటికీ నేను చెప్పేదొక్కటే, నేనేం కావాలనో కక్షతోనో చేయలేదు. పొరపాటున అలా జరిగిపోయింది. చనిపోతూ కూడా సంధ్య నా తప్పును అర్థం చేసుకుని నన్ను క్షమించింది. మీరే క్షమించలేకపోతున్నారు. నాకు జైలు శిక్ష పడినందుకు కూడా బాధగా లేదండి. సంధ్యకిచ్చిన మాట ప్రకారం పాపకి తల్లిని కాలేకపోతున్నాను. అదే బాధగా ఉంది. పాపకు నాకు మధ్య మూడేళ్లు ఈ కటకటాలు ఇలా అడ్డుగానే ఉంటాయి.
ఏడవకు మమ్మీ, నువ్వొక మంచి మమ్మీవని తొందరగా వదిలేస్తారులే.
పదా, ఇచ్చిన టైం అయిపోయింది, బయలుదేరండి.
ఆ, ఇదిగో ఇదిగో, ఏం చేస్తున్నావు?
శుభోదయ అత్తే.
వీటికేం తక్కువ లేదు. ఏం చేస్తున్నావమ్మా?
ఆ, పాప పుట్టినరోజు కదా, పాయసం చేస్తున్నాను.
పాయసం చేస్తున్నట్టు లేదు, పాత సామాన్లకి మాటలేస్తున్నట్టుంది.
ఆ వంటగదిలో ఎక్కడెక్కడ ఏమున్నాయో నాకు తెలియదు కదత్తా.
అబ్బా, నువ్వలా అత్త అత్త అనమాకు, నాకు బూతులు వినట్టుంది.
అత్తని అత్తా అనకపోతే ఇంకేమంటారత్తా?
అసలు నువ్వు ఎందుకొచ్చావో, ఏం చేస్తున్నావో నాకేం అర్థం కావట్లేదమ్మా.
ఆ అవలికి గొత్తు.
నువ్వేంటో నీ గొత్తేంటో, భగవంతుడా. సంజయ్, పుట్టినరోజు నాడు గౌరిని ఉదయాన్నే ఎక్కడికి తీసుకెళ్ళా?
శిరీషని కలిసొస్తున్నామమ్మా.
ఎలా ఉంది?
జైల్లో ఎలా ఉంటుంది? బాగా డల్గా ఉందమ్మా. ఇంతకు ముందులాగా మొహంలో కళలేదు.
ఈ ఇంటి కోడలుగా రావాల్సిన దానికి ఎలాంటి కర్మ పట్టిందిరా? అనుకోకుండా తప్పు చేసినా ఆ తప్పుని సరిదిద్దుకోవాలనుకుంది. ఆ అవకాశం మనం ఇవ్వలేకపోయాం. ఆ రోజు అందరం అర్థం చేసుకునుంటే ఈ రోజు శిరీషకి ఈ పరిస్థితి ఉండేది కాదేమోరా.
ఇప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం గౌరీకి తల్లిని కాలేకపోయాననే బాధపడుతుంది.
సంజయ్, ఇప్పటిదాకా ఎక్కడికెళ్లారు?
పాపం తీసుకుని జైలు వరకు వెళ్ళొస్తున్నాను.
జైలుకా? ఎందుకు?
అక్కడ వాళ్ళ అమ్ముంది, పలకరించి వద్దామని.
అమ్మ నానిదినల్లా. అదే అమ్మలాంటి దాన్ని నేనున్నాను కదా. ఇంట్లో నన్ను మమ్మీ అనుకో. ఏది మమ్మీ అను.